నమస్తే, welcome to S S G News T V. మేము నుండి శ్రీనివాస్. ప్లే స్కూళ్ళ తరహాలో అంగన్వాడీ, ప్లే స్కూల్ తరహాలో అంగన్వాడీలను పెడతారంట. మరి మూడో తరగతి వరకు అక్కడే విద్యాబోధన, ప్రతి కేంద్రానికి ఒక టీచర్ నియామకం, నాలుగు నుంచి పన్నెండవ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ బడులు, విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తాం. విద్యావేత్త, విశ్రాంత ఐఏఎస్ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి. త్వరలో విద్యా వ్యవస్థ కమిషన్లు ఏర్పాటు చేస్తామని విజ్ఞప్తి. విశ్రాంత అంటే రిటైర్డ్, రిటైర్డ్ వాళ్ళతో చేయించే బదులు ఆన్ డ్యూటీలో ఉన్న వాళ్ళతో చేయిస్తే కదా. వ్యవస్థల్లో విప్లవాత్మక మార్పులు తెస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్లే స్కూళ్ల తరహాలో అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దడంతో పాటు అక్కడే మూడో తరగతి విద్య వరకు విద్య అందించే దిశగా ప్రతి కేంద్రంలో విద్యా బోధనకు ఒక టీచర్ను నియమించాలని యోచిస్తున్నామన్నారు. ఉన్నట్టుంటే సరిపోతుంది, ఏం కదపాల్సిన అవసరం లేదు. విశ్రాంత అధికారులతో సీఎం సమావేశమయ్యారు. ప్రభుత్వ రంగ పాఠశాలల బలోపేతంపై చర్చించాం. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ప్రొఫెసర్లు గోపాల్, కోదండరాం, జానయ్య, పద్మజాష, విశ్వేశ్వరరావు, శాంతా సిన్హా, విశ్రాంత ఐఏఎస్ అధికారులు ఆకునూరి మురళి, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. ప్లే స్కూల్ అంటే ప్లే స్కూల్ అనే పెట్టండి, రెండు మూడు తరగతి దాకా ప్లే స్కూలే ఉండనివ్వండి. నోటిఫికేషన్ వచ్చాక ఇది నాలుగోసారి డిసెంబర్లో నిర్వహిస్తామన్నట్టు సిడిపిఓ ఈ పోస్టుల రాతా పరీక్షలు రద్దు. నోటిఫికేషన్ వచ్చాక ఇది నాలుగోసారి డిసెంబర్లో నిర్వహిస్తామన్న టీజీపీఎస్సీ సిడిపిఓ ఈఓ పోస్టులు రాత పరీక్షలు రద్దు. ఏదో డిఎస్సీని రద్దు పెట్టమంటున్నారు కదా పెట్టమంటున్నారు కదా, దాన్ని పోస్ట్ పోన్ పెట్టండి కదా. రాష్ట్రంలో గ్రూప్ టూ రాత పరీక్షల పరీక్షల్ని Telangana public service commission T G P S C వాయిదా వేసింది. ఆగస్టు ఏడు ఎనిమిదవ తేదీల్లో ఉదయం, మధ్యాహ్నం జరగాల్సిన పరీక్షలను రీషెడ్యూల్ చేసింది. పరీక్షలను డిసెంబర్లో నిర్వహిస్తామని తేదీలను తర్వాత ప్రకటిస్తామంది. గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని, పోస్టులను పెంచాలని కొన్ని రోజులుగా అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. అలాగే డిఎస్సి గ్రూప్ టూకు మధ్య వ్యవధి కూడా చాలా తక్కువగా ఉందని నేపథ్యంలో పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి సైతం నిరుద్యోగులతో ఒకసారి సమావేశమై పరీక్షల మధ్య వ్యవధి ఉండేలా చూస్తామని హామీ ఇచ్చారు. డిఎస్సి పరీక్షలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. నిరుద్యోగుల ఆందోళన కొనసాగించారు. దాంతో సీఎం సూచన మేరకు శుక్రవారం సచివాలయంలో గ్రూప్ టూ అభ్యర్థులతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమావేశమయ్యారు. నిరుద్యోగుల కోరిక మేరకు పరీక్షను డిసెంబర్ చివరి వారంలో నిర్వహించేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి విన్నవిస్తామన్నారు. ఈ మేరకు ప్రభుత్వం పరీక్షల వాయిదా విషయాన్ని పరిశీలించాలంటూ టీజీపీఎస్సీ సూచించింది. అనంతరం వివిధ పోటీల పరీక్షల మధ్య వ్యవధి తక్కువ సమయం ఉన్నందున గ్రూప్ టూను వాయిదా వేస్తున్నట్లు టీజీపీఎస్సీ ప్రకటించింది. వాళ్ళు అడుగుతున్నది డిఎస్సిని, మీరు చేస్తున్నది టీజీపీఎస్సిని. మరి మీరు వాళ్ళతో చర్చించి చేసినట్టు ఏం కనబడుతుంది సార్ ఇక్కడ మీకు? గొల్లు మన్న పల్లె. పెద్దవాగు ప్రాజెక్టుకు గండ్లు పడటంతో పాటు భారీ వర్షాలు, వరదలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. నాలుగు గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. మండలంలో సుమారు రెండు వేల ఎకరాల పంటలు దెబ్బతిన్నాయి. అనేక చోట్ల పంట పొలాలు ఇసుక మేటలు, రాళ్లు రప్పలతో నిండిపోయాయి. పెద్ద సంఖ్యలో పశువులు గల్లంతయ్యాయి. పలు చోట్ల ప్రజా రవాణా స్తంభించింది. భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టు పెద్దవాగు భారీ వర్షాలతో ఆనవాళ్లు కోల్పోయింది. గురువారం రాత్రి ప్రాజెక్టు మూడు చోట్ల భారీ గండ్లు పడడంతో వరద నీరు ఉప్పెనలా దిగువ ప్రాంతానికి వేసింది. మొత్తం మీద ప్రాజెక్టు కట్టకు ఇరవై ఐదు చోట్ల గండ్లు పడ్డాయి. ఏపీలోని ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలానికి సాగునీరు అంచే అందించేందుకు కుడికాల్వ పూర్తిగా ధ్వంసమైంది. తూర్పు వద్ద భారీ గండిపడి షట్టర్ల వరద ప్రవాహానికి కొట్టుకుపోయాయి. ప్రాజెక్టు ఎడమ వైపు సుమారు రెండు వందల యాభై మీటర్ల భారీ గండి పడింది. నూట యాభై కోట్ల నష్టం వాటిల్లినట్టు నీటిపారుదల శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. నిన్న వంద కోట్లు, ఇవాళ నూట యాభై కోట్లు, ఇంకా పెంచుకుంటా ఉంది సార్. మీరేది పోయేది జనాలదేనా? మొత్తానికి జనాల్ని ఈ బాధల నుంచి అయితే తప్పించాలా. అక్కడ నాలుగు నాలుగు గ్రామాలు జల దిగ్బంధం అయ్యాయి అని అంటే వారిని పూర్తిగా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని ప్రభుత్వమే తీసుకోవాలి. మౌఖికంగా రిజిస్ట్రేషన్ల తిరస్కరణ చెల్లదు. ఏంది? తగిన కార తగిన కారణాలతో రాతపూర్వకంగా ఉత్తర్వులు ఇవ్వాలి. కోర్టులు కొట్టివేసిన జీవోలను చూపి తిరస్కరించరాదు. రిజిస్ట్రేషన్లకు వెళ్లే కార్యాలయంలో తమ వివరాలు నమోదు చేయాలి. కీలక ఆదేశాలు జారీ చేసిన హైకోర్టు. అల్ప కారణాలతో రిజిస్ట్రేషన్లు మౌఖికంగా తిరస్కరించడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. ప్రతి చిన్న వివాదానికి కోర్టు ఉత్తర్వులు తీసుకురావాలంటూ సబ్ రిజిస్ట్రార్లు పట్టుబడుతున్న కేసుల నేపథ్యంలో ఇటీవల కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. రిజిస్ట్రేషన్లను మౌఖికంగా తిరస్కరించడానికి వీల్లేదని తగిన కారణాలు పేర్కొంటూ రాతపూర్వకంగా ఉత్తర్వులు జారీ చేయాలని సబ్ రిజిస్ట్రార్లకు స్పష్టం చేసింది. రిజిస్ట్రేషన్ను తిరస్కరిస్తే స్టాంపు డ్యూటీ వాపసు చేయడానికి సరళీకృత విధానం అవసరమని పేర్కొంది. నిషేధిత జాబితాలో ఆస్తుల రిజిస్ట్రేషన్ల వ్యవహారాల్లో సబ్ రిజిస్ట్రార్లు తమ తమ స్థాయిలో నిర్ణయం తీసుకోకుండా మౌఖికంగా తిరస్కరిస్తున్నారు. దీంతో ఆయా వ్యక్తులు కోర్టును ఆశ్రయిస్తున్నారు. అయితే వారు తమ వద్దకే రాలేదని, తాము తిరస్కరించలేదని సబ్ రిజిస్ట్రార్లు చెబుతున్నారు. కొన్నిసార్లు ప్రజలు కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వెళ్లకుండానే వివాదాస్పద స్థలాలకు వ్యవహారంలో నేరుగా కోర్టు ఉత్తర్వులు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి అరికట్టడానికి సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్టర్ ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్కు వచ్చే వారి పేర్లను నమోదు చేస్తే కోర్టులు తప్పక అఫిడవిట్లు సమర్పించే అవకాశం ఉండదు. అలానే స్టాంపులు, రిజిస్ట్రేషన్ల చట్టంలో నిబంధనలను సబ్ రిజిస్ట్రార్లు ఖచ్చితంగా అమలు చేసేలా ఉన్నతాధికారుల సర్క్యులర్లను, మార్గదర్శకాలు జారీ చేయాలి అని జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ పేర్కొన్నారు. ఈ కొన్నవారి ఇంటి కుటుంబ సభ్యులు, అలాగే అమ్మిన వారి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది, వాళ్ళు స్త్రీలు అయితే స్త్రీలు, పురుషులు అయితే పురుషులు ఖచ్చితంగా వెళ్ళాలి. మరి ఇట్లా లేకపోవడం ద్వారా చాలా గొడవలు జరుగుతున్నాయి. నేను కూడా చూసిన. ఒక విషయం ఏంటంటే, నేను అమ్ముకుంటే నా తమ్ముడు వచ్చి గొడవ పెడుతున్నాడు. నా ప్రాపర్టీ నా పేరు మీద ఉన్న ప్రాపర్టీ ఉంటే నా తమ్ముడు వచ్చి గొడవ పెడుతున్నాడు. ఇట్లాంటి వాటిని ఇట్లాంటి వాటికి తగు పరిష్కారం వచ్చేలాగా చూడాలి. ఇలాంటివి జరగకుండా చూడాలి. మళ్ళీ ఓఆర్ఆర్ వరకు హైడ్రా రక్షణ స్వతంత్ర వ్యవస్థ ఏర్పాటు చేసిన సర్కార్. జీవోను విపత్తుల్లో సాయం, ఆక్రమణలు ఉల్లంఘనపై ఉక్కుపాదం. చైర్మన్గా సీఎం సీఎం మంత్రులు సభ్యులుగా పాలక మండలి. ప్రజలను విపత్తుల నుంచి రక్షించేందుకు ప్రభుత్వ ఆస్తుల రక్షణ నిబంధన ఉల్లంఘనలపై ఉల్లంఘనపై కఠిన చర్యలు తీసుకునేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం Hyderabad disaster response and asset protection agency HYDRAA అనే నూతన స్వ నూతన స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ మేరకు శుక్రవారం దీనిని దీని నిర్మాణం విధి విధానాలతో జీవో నైన్టీ నైన్ విడుదల చేసింది. అందులో వివరాల మేరకు జీహెచ్ఎంసీ పరిధితో పాటు శివారు మున్సిపాలిటీ, కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీల పరిధిలో రెండు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో హైడ్రాకు అఖిల భారత సర్వీసుకు చెందిన కార్యదర్శి లేదా అంతకు మించి హోదా కలిగిన అధికారి కమిషనర్గా ఉంటారు. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఐజీ ర్యాంకులో ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ను జీహెచ్ఎంసీలోని ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈవీడిఎంకు కమిషనర్గా నియమించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ పోస్టును కూడా హైడ్రాకు కేటాయించింది. వేదిక పరిధిని ఓఆర్ఆర్ వరకు విస్తరించింది. జీహెచ్ఎంసీకి చెందిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాలు బల్దియాలో గతంలో మాదిరే కొనసాగిస్తున్నాయి. జీహెచ్ఎంసీతో పాటు రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోని ప్రా ప్రాంతాలకు విపత్తుల నుంచి రక్షణ కల్పించేందుకు హైడ్రా సమగ్ర ప్రణాళిక రూపొందించాలి. ఇతర రాష్ట్రాలు జాతీయ స్థాయి విపత్తుల స్పందన బృందాలు స్పందన బృందాలు, వాతావరణ శాఖ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీలు స్వయంగా చేసుకుంటూ వాతావరణ సమాచారాన్ని పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు రక్షణ చేపట్టాలి.
ఇది మరి ఇవాళ న్యూస్. మరి తిరిగి రేపు కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి మీ SSG news TV. అయితే పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది, స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు. సో ఖచ్చితంగా పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.